వచ్చి ఐదున్నర లోపల నేను కారు ఎక్కకపోతే, కొంచెం ఏదైనా ప్రోగ్రామ్ చేసుకుంటూ కొంచెం లేట్ అయితే డెఫినెట్గా డాలర్ పెట్టి చూసుకొని పెట్టుకొని వెళితే తప్పితే మాకు సేఫ్ కాదు. అలా ఉండేవాళ్ళమే. ఆ పరిస్థితి ఇక్కడ వస్తా అని భయం వేస్తుంది. ఇక్కడున్న జనాభాకి డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి పిల్లలు వంద రూపాయలకో యాభై రూపాయలకో లేకపోతే ఒక వెయ్యి రూపాయలకో దేనికైనా కానీ రూపాయలు డ్రగ్గిస్ట్ చేతిలో పడి చచ్చిపోతే బురదలో పోసిన పనే కదండి. మనం ఇచ్చిన ఎంత కష్టపడి మన పిల్లల్ని పెంచి mental health program by the Gordon McNally, ఇందాక నేను ప్రెస్ వాళ్ళకి కూడా అదే చెప్పాను. నేను కొత్తగా తీసుకొచ్చిన ప్రోగ్రామ్ ఆఫ్ దీనిలో ఏరియాలో మాకు is mental health. Medical క్యాంపులు పెట్టి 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 పెడుతూనే ఉన్నాం. Let's leave that, give it to some other organization. Rotary is giving the prime focus for the mental health. You create number of awareness camps. దానిలో అంటే ఇంతమంది మన రొటేరియన్స్ ఉన్నాము, are we really engaged? Each మన రొటేరియన్స్ ఇక్కడ ఉన్న వాళ్ళము, we are the well wishers and influencers of the society. మనము ఇన్వెస్ట్ చేయకపోతే సమాజం మీద రేపు మనం అంత కష్టపడి నిర్మించారు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, పొద్దునే నిన్న విజయనగరంలో అనుకుంటాను మీటింగ్ వెళ్ళినప్పుడు ఒక అతను కలిశాడు, సు- సుదర్శన్ అని. వాళ్ళు లీడ్ ఇండియా ప్రోగ్రామ్ చేస్తున్నారండి. వాళ్ళు కలిసినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, sir fifty percent of Indian population is below twenty five age. మరి ఫిఫ్టీనో ఫార్టీనో ఎంతో కొంతలేండి, బట్ యంగర్ జనరేషన్ is ఎక్కువ ఉన్న కంట్రీ మనదే. ఆ ట్వంటీ ఫైవ్ బిలో ఏజ్ ఉన్న వాళ్ళని మనం మౌల్డ్ చేసుకోకపోతే, చేసుకుంటే కనుక అదే భారత పౌరులు కాదు వాళ్ళు, ఫ్యూచరు భవిష్యత్తు, ఫ్యూచర్ ఫ్యూచర్ జనరేషన్స్ వాళ్ళంతా వర్క్ ఫోర్స్. అంటే వర్క్ ఫోర్స్ అంటే డెవలప్ చేసేవాళ్ళు, ఎంపవర్ చేసేది, కంట్రీని ఎంపవర్ చేసేది వాళ్ళే. So below twenty five age గ్రూప్లో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్లో ఓన్లీ టెన్ టు ట్వంటీ పర్సెంటే ఎఫోర్డబుల్ కేటగిరీలో ఉన్నారు. మిగతా eighty percent are not affordable category. We need to support them, we need to support them. ఇప్పుడు మన ఇక్కడ కూర్చున్న రొటేరియన్స్లో almost all of them are will be in the top five percent of the one forty crores. మనకున్న నూట నలభై కోట్ల జనాభాలో మనం ఇక్కడ ఉన్న రొటేరియన్స్ అందరూ top five to ten percent డెఫినెట్గా ఉంటాం. సో ఇక వాళ్ళకి అవకాశం అనేది లేదు. గవర్నమెంట్ ఇస్తుంది, but there are lapses, there are gaps ఉంటాయి. ఆ గ్యాప్స్ని మనం ఎన్జిఓస్ ఫుల్ఫిల్ చేయగలగాలి. సో దీనికి ఏంటంటే చాలా ఆర్గనైజేషన్స్ ముందుకు వచ్చి ఎంతో కొంత చేస్తూనే ఉన్నాయి. Example Lead India, there are lot of schools and aided schools, ఇలాంటివి చాలా ఉన్నాయి. కానీ బర్నింగ్ ప్రాబ్లం వచ్చేసరికి ఇందాక డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు వాళ్ళు కూడా చెప్పింది నాకు, సెవెంత్ క్లాస్ చదువుతున్న పిల్లలకు కూడా డ్రగ్స్ వాడుతున్నారు విజయనగరం లాంటి ఊర్లో. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి తెలియదు. సొసైటీని హతమారుస్తున్నాయి. This is the peak in U S right now. I I lived in U S for fifteen years also. Peak in U S అంటే రోడ్డు మీద వెళుతూ ఉంటే మేము ఐదు దాటితే.
రాలా సార్. ఈ యొక్క ఆర్కే ప్యారడైజ్ హోటల్స్ కూడా ఈయన కూడా రొటేరియన్ సార్. మ- ఇవాళ ఏంటంటే జనసేన పార్టీలో చాలా బిజీగా ఉండి మోస్ట్ ప్రాబబ్లీ మన మచిలీపట్నం ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆయనే అవ్వచ్చు. దాంట్లో చాలా బిజీగా బయట తిరుగుతున్నారు ఆయన. అందుకే రాలేకపోయాను అని చెప్పి సందేశం ఆయన్ని పంపించారు. ఇప్పుడు మామూలుగా అయితే ఉంటానన్నారు. మ- ఆయనే ఇక్కడ అరేంజ్ చేసుకోండి మీరు అని చెప్పేసి ఇక్కడ అరేంజ్ చేశారు మాకు. లేకపోతే ఎప్పటిలాగా రోటరీ హాల్లోనే జరిగేది మనకు ప్రోగ్రాము.
చక్కగా పీస్ఫుల్గా ఉంది.
ఈవిడికే కదా అప్లెట్
చేశారు కాబట్టి ఈ సందర్భంగా అనీస్ గారికి స్పెషల్ thanks చెప్తున్నాను. Thank you.
ఇప్పుడు ఐ సర్జరీకి సపోర్ట్.